ఆది కాండము పదహారవ అధ్యాయము అబ్రాము భార్య అయిన శారయ్యి అతనికి పిల్లలు కనలేదు ఆమెకు హాగరు అను ఐగుప్తిరాలైన దాసి ఉండెను కాగా శారయి ఇదిగో నేను పిల్లలు కనకుండా ఎహోవా చేసి ఉన్నాడు నీవు దయచేసి నా దాసితో పొమ్ము ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని అబ్రాముతో చెప్పెను అబ్రాము శారయి మాట వినెను కాబట్టి అబ్రాము కనాను దేశంలో పది ఏండ్లు కాపురమున్న తరువాత అబ్రాహము భార్య అయిన శారయి తన దాసి అయిన హాగరను ఐగుప్తిరాలిని తీసుకొని తన పెనిమిటి అయిన అబ్రామునకు భార్యగా ఉండినట్లు అతనికిచ్చెను అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి ఆయను అది తాను గర్భవయత్నైతునని తెలుసుకున్నప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదాయను అప్పుడు శారయీ నా ఉసురు నీకు తగులును నేనే నా దాసిని నీ కవుటికిచ్చిన తరువాత తాను గర్భవతి నైతి నని నేను దాని దృష్టికి నీచమైన దాన నైతిని నాకును నీకును ఎహోవా న్యాయము తీర్చును గాక అని అబ్రాముతో అనెను అందుకు అబ్రాము ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది నీ మనస్సు వచ్చినట్లు దాని చేయమని శారయ్యితో చెప్పాను శారయ్యి దాని శ్రమ పెట్టినందున ఆమె యొక్క నుండి అది పారిపోగా యహోవా దూత అరణ్యంలో నీటి బుగ్గ యొద్ద అనగా షూరు మార్గంలో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని శారయ్యి దాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చి తివి ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది నా యజమానురాలైన శారయ్య యొద్ద నుండి పారిపోవుచున్నానని అప్పుడు యహోవా దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండమని దానితో చెప్పాను మరియు ఎహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింప చేసేదను అది లెక్కింప లేనంతగా విస్తారమవునని దానితో చెప్పెను మరియు యహోవా దూత ఇదిగో ఎహోవా నీ మొరని విను నీవు గర్భవతి వై ఉన్నావు నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అను పేరు పెట్టుదువు అతడు అడవిగాడిద వంటి మనుష్యుడు అతని చేయి అందరికి అందరి చేతులు అతనికిని విరోధముగా ఉండును అతడు తన సహోదరులందరి ఎదుట నివసించునని దానితో చెప్పగా అది చూచుచున్న దేవుడవు నీవే అని పేరు తనతో మాట్లాడిన యహోవాకు పెట్టెను ఏలి అనగా నన్ను అని నేను ఇక్కడ చూచితిని గదా అని అనుకునేను అందుచేత ఆ నీటి బుగ్గకు లాహైరోయి అని పేరు పెట్టబడెను అది కాదేశుకును బెరేదుకును మధ్యనున్నది తర్వాత హాగరు అబ్రామునకు కుమారుని కనెను అబ్రాహ్ము హాగరు కనిన తన కుమారునికి ఇస్మాయిలను పేరు పెట్టెను ఆగరు అబ్రామునకు ఇష్మాయేలును కనినప్పుడు అబ్రాహ్ము ఎనభై ఆరు ఏండ్ల వాడు